చాలా మంచి ఐటమ్స్ ఉంది దీనికి.
ఓహో
కలర్ కూడా బాగుంది ఇది.
అచ్చా,
డిజైన్ కూడా చాలా మంచి ఐటమ్స్ ఉంది దీనికి.
బాగుంది. ఇప్పుడు సీజన్ కోసం ఇలాంటి రకాలు మంచిగా ఉంది చూడండి.
Christmas season sir, only only Christmas సీజన్లో వస్తుంది దీనికి.
అవును, ఓహోహో సూపర్ ఉంది సార్.
బార్డర్ చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది ఇది.
ఓ
చాలా హాట్ కేక్ ఐటమ్ ఉంది ఇది. డిఫరెన్స్ అవుతుంది, డిఫరెంట్ ఐటమ్ ఉంది. లిమిటెడ్ స్టాక్ ఉంది సార్ ఇది. చాలా డిఫరెన్స్ మంచి ఐటమ్స్ ఉంది దీనికి.
అచ్చా, లిమిటెడ్ ఉంది, తొందరగా బుక్ చేసుకోండి ఈ ఐటమ్. వా, క్వాలిటీ ఏముంది సార్, మస్తు ఉంది.
చాలా డిఫరెన్స్ ఉంది, క్వాలిటీ కూడా మంచి ఉంది.
చాలా మంచి బూటా సార్ ఇక్కడ.
కొత్త వచ్చింది దీనికి. కలర్స్ కూడా చాలా ఉంది దీనికి.
వా వా,
ఇది కొంగు దీని మొత్తం మంచి మంచి ఉంది ఇది.
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది అన్న ఇది.
జరీ మంచిగా ఉంది చూడండి దీంట్లో.
మంచి మంచి లైట్ ఉంది
వా వా చూడండి,
చూడండి. కలర్స్ చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంది దీనికి. కలర్స్ కూడా మంచి ఉంది దీనికి. లైట్ కలర్స్ మంచి ఐటమ్స్ ఉంది సార్ ఇది.
వా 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 సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇది కలంకారీ ఐటమ్ చాలా నడుస్తుంది ఇది.
వా, అవునవును సార్.
బూటిక్ ఐటమ్ ఉంది ఇది. డిఫరెన్స్
వా వా వా, హైలైట్ ఉంది ఐటమ్.
చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. డిఫరెన్స్ ఇది కొంగు చూడండి ఫస్ట్,
చా, డిజైన్స్ చూడండి మొత్తం ఇది ఎలా ఉంది, బాగుంది.
చాలా డిఫరెంట్ ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది.
మొత్తం స్పెషల్ రకాలు ఉన్నాయి.
మొత్తం స్పెషల్ రకాలు ఉంది మొత్తం మార్కెట్లో.
వా వా
ఇది చూడండి, ఇది ఈ డిజైన్లో లేదా మొత్తం మార్కెట్లో చూడు ఫస్ట్. ఇది కొంగు చూడండి, ఇది చాలా డిఫరెన్స్ ఉంది,
ఆహా వా వా, మంచిగా ఉంది చూడండి. బార్డర్స్ మీకు విత్ కాంబినేషన్లో చీరలు చాలా బాగుంది. సీజన్ ఉంది కదా పెళ్లి కోసం, ఇప్పుడు మంచిగా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చాలా డిఫరెంట్ నడుస్తుంది ఐటమ్ ఉంది ఇది సార్. ఇది ఇది కూడా కలంకారీ బార్డర్ వచ్చింది దీనికి.
అవునవును, కలంకారీ బార్డర్లో మంచిగా ఇప్పుడు చాలా చాలా నడుస్తుంది. Light weight tissue. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ అంటేనే చాలా జెన్యూన్ షాప్ ఉంది, పాత షాప్ ఉంది. మేడం దగ్గర అయితే చాలా చాలా మంచి మంచి రకాలు ఉంటాయి. ఇవాళ కూడా స్పెషల్లీ మీకు కొత్త రకాలు వచ్చినాయి. ఇంకా ప్రైజెస్ కూడా చాలా ధమాకా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, ఎందుకంటే సీజన్ నడుస్తుంది ఇప్పుడు. సో మీరు వచ్చేసి ఇది హైదరాబాద్లో ఉంది షాప్ ఉంది. హైదరాబాద్లో మదీనా మార్కెట్ అని ఉంటుంది. మదీనా మార్కెట్లో గాడ్ గిఫ్ట్ మార్కెట్లో మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈజీ అడ్రస్ ఉంది. మీరు కన్ఫ్యూజన్ ఉంటే కూడా మీరు స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కూడా కాల్ చేసి రావచ్చు మీరు. సో మొత్తం డీటెయిల్ తీసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, చా ఇది మాది కీర్తి కలెక్షన్ షాప్లో చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంది దీనికి. క్రిస్మస్లో టెన్ డేస్ ఆఫర్స్ ఉంది ఓన్లీ. చాలా
అచ్చా అచ్చా. సో స్పెషల్ రకాలు మొత్తం
స్పెషల్ రకాలు, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంది. స్పెషల్ రకాలు ఉంది దీనికి.
మొత్తం కొత్త రకాలు ఉన్నాయి, ఆఫర్లో కూడా ఉంది. మీరు సార్ సింగిల్ కూడా ఇస్తారు కదా? సింగిల్
సింగిల్ కూడా వస్తా, బల్క్లో కావాలంటే బల్క్లో కూడా వస్తా sir.
Wholesale price
Wholesale price, limited stock ఉంది. చా ఏది నచ్చింది సైట్లో వాట్సాప్లో పెట్టేసేయండి తెలియచేయండి.
తొందరగా. అవును, స్క్రీన్ షాట్ చేసి పంపించండి తొందరగా. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. సో ఛాలెంజింగ్ ప్రైజెస్లో ఇవాళ వీడియో అవుతుంది, మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం.
ఇక్కడ చూడండి, ఇది చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది.
ఓకే, వావ్, చా
ధర్మవరం పట్టు ఇది. ఇది కొంగు ఉంది, ఇది బ్లౌజ్.
చూడండి, ఇది మంచి క్వాలిటీ ఉంది చాలా.
చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. లైట్ వెయిట్ ఉంది అన్ని. ఇది మంచి మంచి ఐటమ్ ఉంది ఇది.
ఓకే,
క్రిస్మస్ ఐటమ్కి ఉంది ఇది. కలర్స్ కూడా ఉంది దీనిలో,
చా మొత్తం చాలా మంచి కలర్స్, పేస్టల్ కలర్స్ వచ్చినాయి చూడండి, కొత్తగా వచ్చింది అన్నీ.
అన్నీ కొత్తగా ఉంది.
చూడండి బాగుంది, కలర్ డిజైన్స్ చాలా ఉంది. మీకు ఇప్పుడు ఆఫర్లో ఇస్తుంది అనుకోండి.
చూడండి. ఆహా, కొన్ని శాంపుల్ కోసం చూస్తుంది, ఇలాంటివి చాలా ఉంటాయి రకాలు. మంచిగా ఉంది చూడండి.
ఇది ఇంతే ఉంది. ఇంకా ఇంకా చాలా వెరైటీ ఉంది ఇక్కడ చూడండి.
అచ్చా, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ వెరైటీ చూడండి. కొన్ని రకాలు చూపించారు సార్. ప్రైస్ ఎంత ఇస్తుంది సార్ ఇది?
ప్రైస్ కేవలం ఇది twelve hundred sir, wholesale twelve hundred sir.
Twelve hundred only. హోల్సేల్లో సింగిల్ చీర కూడా తీసుకుంటే అదే ప్రైస్ ఉంది, హోల్సేల్లో తీసుకుంటే కూడా అదే ప్రైస్ ఉంది.
బల్క్లో కావాలంటే బల్క్లో తీసుకో, వంద సన్న చీరలు కావాలి సన్న చీరలు తీసుకో నువ్వు.
Special offer.
Special offer ఉంది ఇది దీన్ని చూడండి.
ఓకే.
ఇది కూడా బాగుంది. ఇది
కంచి పట్టు.
కంచి పట్టు, ఇది చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది నడుస్తుంది ఐటమ్ ఉంది.
ఓకే, వా అవునవును,
ఇది కంగు చూడు, ఇది ఫస్ట్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ ఉంది దీనికి, బుటా బుటా వస్తుంది దీనికి,
ఓకే, అచ్చా, వా మంచిగా ఉంది చీర.
మంచిగా ఉంది. కానీ ఇది కూడా చూడండి ఫస్ట్,
సో చూడండి,
ఇది కూడా బాగుంది. దీనిలో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉంది దీనికి.
మంచిగా ఉండదు చూడండి.
ఇది కలర్ కూడా బాగుంది దీనికి, మంచి మంచి కలర్స్ ఉంది. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ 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 వస్తుంది దీనికి.
కంచిపట్టు, కంచిపట్టు
ఈ కలర్ కూడా బాగుంది.
మంచిగా ఉంది చూడండి. కలర్స్ చాలా బాగున్నాయి అన్నీ, రన్నింగ్ కలర్స్ మొత్తం. ఓ
అన్నీ వేరే వేరే కలర్ వస్తుంది దీనికి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది దీనికి.
ఓకే
ఇది
చూడండి, దీంట్లో మీకు సింగిల్ కావాలంటే తీసుకోవచ్చు, బల్క్లో కావాలంటే తీసుకోవచ్చు.
బల్క్లో బల్క్లో కావాలంటే తీసుకోవచ్చు, సింగిల్ కావాలంటే తీసుకోవచ్చు. ఇది చాలా మంచి ఐటమ్ ఉంది కంచిపట్టు. ఇది
ప్రైస్ ఎంత ఇస్తుంది సార్ ఇప్పుడు?
కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ సార్, పదిహేను వందలు ఓన్లీ, fifteen hundred.
కేవలం sir fifteen hundred, two thousand five hundred అలా ఉంటుంది చీర. ఇది ఈజీ వాళ్ళ మీకు తక్కువ ప్రైస్లో వస్తుంది. అది తక్కువ ప్రైస్లో అంటే మీకు సింగిల్ చీర కూడా అదే ప్రైస్లో ఇస్తుంది సార్. సో రీజనబుల్ ఉంది ప్రైస్ చూడండి, తొందరగా మిస్ మిస్ చేసుకోండి.
ఇది కూడా చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది బూటాజరీ వర్క్ ఉంది దీనికి, కొత్త కొత్త వచ్చింది దీనికి.
ఓహో, కొత్తగా వస్తుంది ఇప్పుడు మంచి బూటా దారిగా.
కలర్స్ కూడా చాలా ఉంది దీనికి.
వా వా
ఇది కొంగు దీని మొత్తం మంచి మంచి ఉంది. ఇది చాలా లైట్ వెయిట్ ఉంది అన్న, ఇది మంచి మంచి లైట్ ఉంది.
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. జరీ మంచిగా ఉంది చూడండి దీంట్లో. వా వా స్పెషల్ ఉంది.
ఇది బ్లౌజ్ ఉంది అన్న, అది
Blouse plain.
Plain
okay, ఇప్పుడు నడుస్తుంది కాన్సెప్ట్, చాలా బాగుంది ఇది. లైట్ వెయిట్లో మంచి వెరైటీ కావాలంటే తీసుకోండి, చాలా బాగుంది ఇది.
లైట్ వెయిట్లో మంచి ఉంది.
చూడండి డిజైనర్.
ఇది కూడా కలర్స్ ఉంది దీనికి, చాలా డిజైన్స్ ఉంది దీనికి, డిజైన్స్ కలర్స్ చాలా ఉంది అన్ని దీనికి.
వావ్, కలర్స్ చూడండి. చూడండి, దీనిలో డిజైన్స్ కూడా వేరే వేరేగా ఉంటాయి అన్నీ. మొత్తం ఇప్పుడు నడుస్తున్న కాన్సెప్ట్ ఇది,
చాలా నడుస్తుంది అన్న. ఇది మంచి ఐటమ్ ఉంది ఇది చాలా.
చాలా బాగుంది.
ఇది కూడా చెక్స్ ఉంది దీనికి, చాలా కొంచెం డిఫరెంట్ ఉంది ఇది చెక్స్లో.
చెక్స్లో వా వా చాలా బాగుంది ఇది కూడా.
దీనిలో కలర్స్ కూడా ఉంది దీనికి, చాలా మంచి ఐటమ్ ఉంది ఇది.
చూడండి. ఆహా, ఎంత ఉంది సార్ ప్రైస్ ఇది?
ఇలాంటివి వస్తుంది దీనికి. Six sixteen hundred sir, only sixteen hundred.
Sixteen hundred only, కేవలం సిక్స్టీన్ హండ్రెడ్.
ఇది
చూడండి, ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. మీకు పదహారు వందలు ఇస్తున్నారు. ఇప్పుడు ఆఫర్ ఉంది, దాన్ని బట్టి ఇస్తున్నారు. కానీ మీరు మిస్ చేసుకోండి ఈ ఆఫర్ని, ఎందుకంటే మీకు ఇలాంటి చీరలు మీకు కావాలంటే ఈ ప్రైస్లో కూడా మీకు సింగిల్ ఇండి ఇక్కడ దగ్గర మీకు పంపిస్తారు. ఆల్ ఆఫ్ ఇండియా ఎక్కడైనా పంపిస్తారు.
బాగుంది సార్. ఇది చూడండి, లైట్ వెయిట్ టిష్యూ ఉంది కానీ మంచి ఐటమ్ ఉంది ఇది.
ఆహా, లైట్ వెయిట్ టిష్యూ పట్టు. ఓకే, వా,
చాలా నడుస్తుంది ఐటమ్ ఉంది ఇది సార్. ఇది ఇది కూడా కలంకారీ బార్డర్ వచ్చింది దీనికి.
అవునవును, కలంకారీ బార్డర్లో మంచిగా ఇప్పుడు చాలా చాలా నడుస్తుంది. లైట్ వెయిట్ టిష్యూ పట్టు విత్ కలంకారీ బార్డర్లో.
చాలా నడుస్తుంది ఇది ఐటమ్ ఉంది, మంచి మంచి ఉంది.
ఆహా, ప్లెయిన్ బ్లౌజ్ చూడండి.
ఇంకా కలర్స్ కూడా ఉంది దీనికి, చాలా మంచి మంచి ఐటమ్ ఉంది.
ఓకే, అచ్చా,
ఇది బ్లౌజ్ ఉంది
ఓహో, చూడండి బాగుంది.
ఇలాంటి, ఇది మంచి ఐటమ్ ఉంది దీనికి, డిఫరెంట్ ఉంది, అన్నీ వేరే వేరే వస్తుంది దీనికి డిజైన్స్.
ఓకే చూడండి.
చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది దీనికి, మంచి ఐటమ్ ఉంది ఇది.
అచ్చా, తొందరగా బుక్ చేసుకోవాలి, ఇది మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇప్పుడు మొత్తం
ఇది కూడా కలర్ బాగుంది అన్న, అది కలర్ మంచి ఉంది ఇది దీనికి.
ఇప్పుడు ఆఫర్లు వేస్తుంది సార్.
అన్ని ఓన్లీ క్రిస్మస్ ఆఫర్ సార్, ఇది మంచి ఐటమ్ ఉంది దీనికి.
చాలా బాగుంది చూడండి.
ఇది కూడా కలంకారీలో ఉంది, సెల్ఫ్ ఉంది దీనికి, చాలా మంచి ఐటమ్ ఉంది. దీనిలో కలర్స్ కూడా అంత వస్తుంది దీనికి,
అచ్చా, చూడండి, వా
ఇలాంటివి దీనికి వస్తుంది. ఇది మంచి ఐటమ్.
బాగుంది, చాలా బాగుంది, మంచి ఐటమ్ టిష్యూలో. ఇప్పుడు ఈసారి ఇది ప్రైస్ ఎంత ఇస్తుంది మళ్ళీ?
పద్దెనిమిది ఉంది సార్ అండి, just eighteen hundred
Just eighteen hundred only eighteen హండ్రెడ్లో హోల్సేల్ ప్రైస్ ఇది. మీకు తక్కువ ప్రైస్లో ఉంది, మంచిగా ఉంది చూడండి.
సార్. ఇది కూడా చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. లైట్ వెయిట్ కంచి టిష్యూ ఉంది దీనికి, కంచి టిష్యూ చాలా నడుస్తుంది ఐటమ్ ఇది, మంచి ఐటమ్ ఉంది దీనికి.
కంచి టిష్యూ, వా సూపర్ సూపర్ ఉంది సార్, చాలా బాగుంది ఐటమ్ చూడండి. వా, ఆహా, కొంగు చూడండి, మళ్ళీ మీకు లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంది, విత్ షైనింగ్ ఉంటుంది.
బార్డర్ కూడా చూడండి సార్, ఇది కొంగు, ఇది బ్లౌజ్ ఉంది, బూటా బూటా వస్తుంది దీనికి.
అచ్చా, బ్లౌజ్.
చాలా కలర్స్ ఉంది దీనికి, పది కలర్స్ వస్తుంది దీనికి.
ఆహా, ఓకే చూడండి చూడండి, వా చూడండి.
చూడండి కలర్స్ చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంది దీనికి, కలర్స్ కూడా మంచి ఉంది దీనికి, లైట్ కలర్స్ మంచి ఐటమ్ ఉంది సార్ ఇది.
వా వా వా, సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి. వా బాగుంది.
ఈ కలర్ కూడా బాగుంది దీనికి, చాలా ఐటమ్స్ ఉంది దీనికి చూడండి.
ఓహోహో చూడండి, చా చాలా మస్తు ఉంది చూడండి.
ఫస్ట్
ఓకే చూడండి, కలర్స్ అన్నీ బాగున్నాయి మీకు. కానీ మీకు చూడండి, వా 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 స్పెషల్ ఐటమ్ ఉంది ఇది కూడా చాలా. ప్రైస్ ఎంత ఉంది?
లిమిటెడ్ స్టాక్ ఉంది ఇది, చాలా మంచి ఐటమ్ ఉంది దీనికి.
స్టాక్ ఉంది ఇది, చాలా ఐటమ్స్ ఉంది మంచి మంచి.
అచ్చా,
ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంది దీనికి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది దీనికి.
ప్రైస్ ఎంత ఉంది?
ప్రైమ్ కేవలం టూ థౌజండ్ సార్, రెండు వేలు ఓన్లీ, జస్ట్ రెండు వేలు.
టూ థౌజండ్, జస్ట్ రెండు వేలు ప్రైస్ చాలా రీజనబుల్. ఈ వెరైటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉండదు చూడండి. ఇది ఇది తక్కువ ప్రైస్లో ఇస్తుంది. ఇప్పుడు ఆఫర్ ఉంది ఒక త్రీ డేస్ ఫోర్ డేస్లో, మీకు తొందరగా బుక్ చేసుకోండి, బాగుంటుంది.
బాగుంది ఇది. ఒకసారి చూడండి, దీనిలో చాలా మంచి ఐటమ్స్ ఉంది దీనికి.
బ్రైడల్ కోసం చాలా బాగుంది.
బ్రైడల్ కోసం చాలా మంచి ఐటమ్ ఉంది ఇది, బ్రైడల్ టిష్యూ ఇది
ఆహా, కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి.
చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కొంగు ఉంది, ఇది చాలా డిఫరెన్స్ ఉంది దీనికి.
అవునవును, చాలా మంచి
బార్డర్ కూడా దీనికి చేకర్ కొంగు ఇది, ఇది బ్లౌజ్ ప్లేన్ వస్తుంది దీనికి.
ప్లేన్ ఉంటుంది బ్లౌజ్,
చాలా ఇప్పుడు నడుస్తుంది ఐటమ్ ఉంది, ట్రెండింగ్ ఐటమ్ ఉంది దీనికి. ఇది మంచి ఐటమ్ ఉంది దీనికి.
బాగుంది సార్.
కలర్స్ కూడా ఉంది దీనికి.
చూడండి మంచి.
డిజైన్ కూడా చూడండి సార్, ఇది చాలా మంచి ఐటమ్ ఉంది దీనికి. ఇలాంటి దీనిలో కలర్స్ వస్తుంది దీనికి, కలర్ డిజైన్స్ అన్నీ వస్తుంది దీనికి.
ఓకే, వా మంచిగా ఉంది చూడండి. బార్డర్స్ మీకు విత్ కాంబినేషన్లో చీరలు చాలా బాగుంది. సీజన్ ఉంది కదా పెళ్ళి కోసం, ఇప్పుడు మంచిగా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చాలా డిఫరెన్స్ ఉంది దీనికి. ఈ మార్కెట్లో మొత్తం మార్కెట్లో చూడవచ్చు దీనికి.
అచ్చా సార్, ఎంత సార్ ప్రైస్ ఎంత sir?
చాలా ప్రైస్ కూడా తక్కువ ఉంది దీనికి సార్. చాలా మంచి ఐటమ్ ఉంది. రెండు వేల రెండు వందలు సార్ ఓన్లీ, కేవలం sir two thousand two hundred wholesale.
Two thousand two hundred only price అయితే రెండు వేల రెండు వందలు, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, ఆఫర్లో ఉంది, తీసుకెళ్ళండి.
చాలా మంచి ఐటమ్ ఉంది ఇది, మంచి ఐటమ్స్ ఉంది దీనికి.
ఓకే చూడండి, బా
మ్యాంగో బూటా చాలా డిఫరెన్స్ ఉంది నా ఇది చాలా డిఫరెంట్ ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది.
మొత్తం స్పెషల్ రకాలు ఉన్నాయి.
మొత్తం స్పెషల్ రకాలు ఉంది మొత్తం మార్కెట్లో.
వా వా,
ఇది చూడండి, ఇది ఈ డిజైన్లో లేదా మొత్తం మార్కెట్లో చూడు ఫస్ట్. ఇది కొంగు చూడండి, ఇది చాలా డిఫరెన్స్ ఉంది దీనికి.
ఆహా, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది అన్నది దీనికి ప్లెయిన్ వస్తుంది.
అచ్చా, ఆహా,
కలర్స్ కూడా ఉంది దీనికి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది దీనికి.
డిజైన్ కూడా బాగుంది.
చూడు
ఓకే, వా,
దీనిలో ఒకసారి చూడు, ఇది కలర్స్ కూడా దీనిలో మంచి మంచి ఐటమ్స్ ఉంది దీనికి. దీనిలో పది కలర్స్ వస్తుంది దీనికి. బల్క్లో కావాలంటే బల్క్లో తీసుకో, సింగా సన్న చీరలు కావాలంటే సన్న చీరలు తీసుకో.
పది కలర్స్ ఉన్నాయి.
చాలా డిఫరెన్స్ ఉంది దీనికి.
ఇప్పుడైతే రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంది సార్ మొత్తం.
హోల్సేల్ ప్రైస్ సార్, కేవలం హోల్సేల్ ప్రైస్ ఉంది మా దగ్గర.
ఆహా, అచ్చా, ఆహా, ఓకే చూడండి, కొన్ని రకాలు చూపిస్తుంది సార్, మంచి మంచి రకాలు ఉన్నాయి మొత్తం చూడండి.
హోల్సేల్ షాప్ ఉంది ఇది.
వా, ఓకే బాగుంది.
చూడండి సార్, చాలా డిఫరెన్స్ ఉంది దీనికి.
దీని ప్రైస్ ఎలా ఉంది sir?
Twenty four hundred sir ఇది, four hundred,
Two thousand four hundred, రెండు వేల నాలుగు వందల్లో ఈ చీర కూడా ఆఫర్లో మీకు జస్ట్ మీకు తీసుకుంటే ఒక నాలుగు ఐదు వందలు తక్కువ అయితే కంపల్సరీ ఆఫర్లో ఉంది చూడండి.
రెండు వేల నాలుగు వందలకి. చూడండి సార్, చాలా మంచి ఐటమ్స్ ఉంది దీనికి.
ఓహో,
కలర్ కూడా బాగుంది ఇది, డిజైన్ కూడా చాలా మంచి ఐటమ్స్ ఉంది దీనికి.
అచ్చా, బాగుంది. ఇప్పుడు సీజన్ కోసం ఇలాంటి రకాలు మంచిగా ఉంది చూడండి.
Christmas season sir, only only Christmas సీజన్లో వస్తుంది దీనికి.
అవును,
బార్డర్ చూడండి, ఇది బార్డర్ కొంగు చాలా దీనికి మంచి ఐటమ్స్ ఉంది.
చా
ఇది బ్లౌజ్ ఉంది అన్నది.
ఓకే,
ఇది మొత్తం చీర ఉంది సార్.
ఎలా ఉంది?
ఇది మొత్తం అన్ని కొత్త కొత్త రకాలు వచ్చింది అన్న సార్.
కొత్త కొత్త రకాలు వచ్చినాయి. ఆహా,
ఇది చూడండి, కలర్స్ ఉంది దీనికి, చాలా మంచి ఐటమ్స్ ఉంది.
వా చూడండి బాగుంది.
కలర్స్ కూడా చాలా మంచి ఐటమ్స్ ఉంది. Light colour, dark colour, pastel colour, చాలా కలర్స్ ఉంది దీనికి.
అన్నీ ఉన్నాయి. అచ్చా, కావాలంటే తొందరగా మీరు బుక్ చేసుకోండి. ఒక సింగిల్ చీర కూడా ఈ ఇప్పుడు.
బల్క్లో కావాలంటే బల్క్లో వస్తుంది, సన్న చీరలు కావాలంటే సన్న చీరలు తీసుకో. ప్రైస్ కూడా హోల్సేల్ ఉంది సార్. ఇది మొత్తం
అచ్చా, దీని ఎంత ఇస్తుంది sir price?
Twenty six hundred sir,
Twenty six hundred,
రెండు వేల ఏడు six hundred, two thousand six hundred.
two thousand six hundred కా చాలా తక్కువ ప్రైస్లో రెండు వేల ఆరు వందలు వస్తుంది చూడండి.
మీ కొత్త ఐటమ్ వచ్చింది సార్ దీనికి, చాలా మంచి ఐటమ్ ఉంది ఇది.
ఓహోహో సూపర్ ఉంది సార్. ఓ
చాలా హాట్ కేక్ ఐటమ్ ఉంది ఇది. డిఫరెన్స్ ఉంది, డిఫరెంట్ ఐటమ్ ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉంది సార్ ఇది. చాలా డిఫరెన్స్ మంచి ఐటమ్స్ ఉంది దీనికి,
అచ్చా, లిమిటెడ్ ఉంది, తొందరగా బుక్ చేసుకోండి ఈ ఐటమ్. వా క్వాలిటీ ఏముంది సార్, మస్తు ఉంది.
చాలా డిఫరెన్స్ ఉంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంది ఇది.
అచ్చా,
ఇది కొంగు ఉంది సార్, చాలా డిఫరెన్స్ ఉంది ఇది.
విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
ఓహోహో
ఇది మొత్తం చీర ఉంది సార్. ఇది చూడండి,
డిజైనర్ ఉంది మంచి, చాలా బాగుంది కొత్తగా.
చాలా డిఫరెన్స్ ఉంది ఇది.
అచ్చా చూడండి,
ఇది కలర్స్ ఉంది సార్ చూడండి దీనికి,
చూడండి వా డిజైన్స్ చాలా ఉన్నాయి దాంట్లో, మంచి మంచి డిజైన్స్.
చాలా డిజైన్స్ ఉంది సార్ దీనికి.
ఆహా,
చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది దీనికి. బార్డర్ కూడా చేంజ్ ఉంది దీనికి.
ఇది కూడా వచ్చింది చూడండి కొత్త డిజైన్స్, చాలా మంచి ఐటమ్ తెచ్చేసుకోవచ్చు. కానీ ఇది లిమిటెడ్ ఉంది, మరి తొందరగా బుక్ చేసుకోవాలి. ఇది ఆఫర్లో, ఇప్పుడు ఆఫర్లో ఉంది.
చాలా limited stock.
ఎంత ఇస్తుంది సార్ ప్రైస్ అలా?
Twenty eight hundred sir, కేవలం wholesale twenty eight hundred, twenty eight hundred
కేవలం twenty eight hundred, రెండు వేల ఎనిమిది వందల్లో ఈ చీర మీకు ధమాకా ఆఫర్లో ఉంది. మీరు తొందరగా బుక్ చేసుకోండి ఈ ఆర్డర్ ఐటమ్, ఎందుకంటే లిమిటెడ్ కూడా ఉంది, ప్రైస్ కూడా తక్కువ ఉంది.
సార్. చూడండి, కలంకారీ ఐటమ్ చాలా నడుస్తుంది ఇది.
అవునవును సార్.
బోటిక్ ఐటమ్ ఉంది ఇది. డిఫరెన్స్
వా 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 హైలైట్ ఉంది ఐటమ్.
చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. డిఫరెన్స్ ఇది కొంగు చూడండి ఫస్ట్,
చా డిజైన్స్ చూడండి మొత్తం, ఇది ఎలా ఉంది, బాగుంది. కొంగు కూడా చాలా గ్రాండ్ ఉంది
చాలా గ్రాండ్ ఉంది సార్. ఇక్కడ చూడండి, బూటా బూటా వస్తుంది దీనికి.
డిజైన్. ఓకే
ఇది మొత్తం చీర ఉంది సార్. ఇది చూడండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది సార్ దీనికి. Different different designs, different different colours.
చా ఓహో స్పెషల్.
ధమాకా ఆఫర్ ఉంది సార్ ఇది. క్రిస్మస్కి ధమాకా ఆఫర్ ఉంది ఇది.
వావ్ చూడండి బాగుంది. చూడండి రకాలు అయితే చాలా ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉంటాయి మీకు దీంట్లో. చూడండి ఓహో మొత్తం ఇప్పుడు ఓహో ప్రైస్ కూడా చూడాలి ఎంత ఇస్తారు సార్.
హోల్సేల్ ప్రైస్ ఉంది సార్, కేవలం త్రీ థౌజండ్ ఉంది, మూడు వేలు ఉంది.
జస్ట్ మూడు వేలు, తక్కువ ప్రైస్లో.
జస్ట్ మూడు వేలు,
ఇవి బయట నాలుగు వేలు ఐదు వేలు అలా ఉంటాయి. త్రీ థౌజండ్లో ఇవాళ ఆఫర్లో.
త్రీ థౌజండ్.